Hi friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఊరికి 6 కిలోమీటర్స్లో అల్లూరు ఉంటుంది. మా ఊరికి మండలం అది. అక్కడ పోలేరమ్మ జాతర చాలా అద్భుతంగా చేస్తారు. ప్రతి సంవత్సరము ఇదే టైంలో చేస్తారు, జనవరిలో ఉంటుంది. ఇది ఇక్కడ అల్లూరులో 2 పార్ట్స్గా విభజించబడి ఉంటుంది. ఏంటంటే, ఒకటి వచ్చి పేట సత్రం, 2 ఊరు. తర్వాత పేట సత్రం వాళ్ళు నెక్స్ట్ వీక్ ఇదే వారం మంగళవారం చేస్తారు. ముందొచ్చి ఊళ్ళో వాళ్ళు చేస్తారు. ఈ ఊళ్ళో వాళ్ళు చేసేది పోలేరమ్మ జాతర ఎలా ఉంటుందంటే, పోలేరమ్మకి మరియు గంగమ్మకి మరియు కలుగోలమ్మ అని ముగ్గురు గ్రామ దేవతలు ఉన్నారు అల్లూరులో. ముగ్గురికి మంచిగా అలంకారం చేసేసి మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇచ్చి తరువాత అందరి ముగ్గురు దేవతలను ఊరంతా ఊరేగిస్తారు. తర్వాత బాణసంచ బాగా కాలుస్తారు. ఇదే ఇక్కడ ఫేమస్. అల్లూరు పోలేరమ్మ తిరునాళ్ళంటే, జాతర అంటే చాలా ఫేమస్గా ఉంటుంది. ఇక్కడ పోలేరమ్మకి బంగారు చీర కడతారు. ఈరోజు అలంకారంలో నేను చూపించడానికి వీలు కాదు కనుక బంగారు చీర చూపించలేకపోయాను. చూడండి, పువ్వులతోటి ఎంత అద్భుతంగా అలంకారం చేశారో అమ్మవారి గుడిని. పోలేరమ్మవారి గుడి ఇది. అంతా ముగ్గురు గ్రామ దేవతలని ఊరేగించేటప్పుడు వీరదాళ్ళు తప్పెట్లు తాళాలతో తర్వాత చాలా అద్భుతంగా చేస్తారు. చూడండి అలంకారం ఎలా ఉందో గుడికి, పువ్వులతో చాలా అద్భుతంగా అలంకారం చేశారు. గుడి చుట్టూ చూడటానికి కన్నుల విందుగా ఉంటుంది. ఇదో చుట్టూ పహరీ గోడకి అమ్మవారి విగ్రహాలుంటే వాటిని కూడా పువ్వులతో చాలా అద్భుతంగా అలంకారం చేశారు. చూడు, చాలా అందంగా ఉంది కదా. పూల అలంకారము చాలా అద్భుతంగా చేస్తారు ప్రతి సంవత్సరము. మరియు సినీ ప్రముఖులచే పాట కచేరీ కూడా ఉంటుంది.
చూసారా అద్భుతమైన అలంకారాన్ని? ఈ ముగ్గురు గ్రామ దేవతలని ఊరేగింపులో కన్నులు విందుగా ఉంటారు. మీరు ఈ అల్లూరు గురించి తెలిసి బంధువులు ఎవరైనా రిలేషన్స్ కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి చూడండి. చాలా అద్భుతంగా చేస్తారు ఈ జాతర. ఈ జాతరకి నలుమూలల నుంచి ప్రజలు విపరీతంగా వస్తారు. ఇదిగో అమ్మవారి దర్శనానికి వెళ్ళే దోవది. ఈరోజు బంగారు చీరతో అమ్మవారు చాలా అద్భుతంగా ఉన్నారు. నెక్స్ట్ మంగళవారము పేట సత్రం వాళ్ళది అలంకారము. చూసారా ఎలా ఉన్నాయో? విద్యుత్ అలంకారం మాత్రం అదిరిపోయింది. ఇద్దరు సినీ ప్రముఖులైనటువంటి ఆది జబర్దస్త్లోని ఆది అప్పారావు ఇంకా కొంతమంది వచ్చారు. వాళ్ళంతా ప్రోగ్రాం ఇచ్చారు. జనాభా మాత్రం ఫుల్ క్రౌడ్లో ఉంది. అందుకే దగ్గర నుంచి తీయలేదు, చాలా దూరం నుంచి తీశాను. క్లారిటీ తగ్గింది. జబర్దస్త్ అప్పారావు ఆది కామెడీ మాత్రం చాలా బాగుండింది. ప్రతి సంవత్సరము ఈ ప్రోగ్రాంకి ఎవరైనా సినీ ప్రముఖులు ఖచ్చితంగా వస్తారు. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching Venkat don.